సీరియల్స్ ఎక్కువ చేశాను, నెంబర్ ఆఫ్ సీరియల్స్. సినిమాలు అనేది నేను బిగినింగ్ డేస్ అంటే నేను అసిస్టెంట్గా చేశాను. గురువుగారు కె విశ్వనాథ్ గారితో చేశాను. శుభోదయం, సప్తపది, జననీ జన్మభూమి, సిరివెన్నెల్లో కొంత పార్ట్, ఇవన్నీ ఆయనతో ఉన్నప్పుడు చేశాను. పయనంగల్ ముడివిదలైన తమిళ్లో పెద్ద హిట్ సినిమా అది, అది చేశాను. ఇంకా మా గురుగారు వినాయకం గారితో ఉన్నప్పుడు కల్తూను అని తమిళ సినిమాలు ఎక్కువ చేశాను అసిస్టెంట్గా ఉన్నప్పుడు. నేను ఇండిపెండెంట్ అయిన తర్వాత ఇవళూరు పౌర్ణమిని ఒక సినిమా చేశాను, తమిళ సినిమా. ఆ తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత మా అన్న అశోక్ కుమార్ గారు ఉన్నారు కదా, అశోక్ కుమార్ గారు ఒక చిన్న సినిమా చేశారు. మా గురుగారు కె విశ్వనాథ్ గారిని పెట్టుకుని చేశారు ఆయన, కుచ్చు కుచ్చు కూనమ్మ అని. సో ఆయన చేస్తున్నప్పుడు ఆయనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని నన్ను నన్ను పెట్టుకున్నాడు అన్నయ్య, అశోక్ కుమార్ అన్నయ్య, నువ్వు కెమెరామెన్ చేయి మీరంటే. నేను అప్పటికే టీవీలో బాగా బిజీ ఉన్నాను. సరే మా గురువు గారు యాక్ట్ చేస్తున్నారు కదా, ఆయన్ని షూట్ చేసే అదృష్టం కలుగుతుంది నాకని ఆ సినిమా చేశాను అనమాట. అది కుచ్చు కుచ్చుకున్నామని చిన్న సినిమా, చిన్న బడ్జెట్, ఆ సినిమా చేశాను నేను. ఆ తర్వాత ఏంటంటే మా గురువుగారు రాఘవేంద్రరావు గారు, ఆయన సినిమాలు షిరిదీ సాయి కానివ్వండి, ఇంటింటి అన్నమయ్య, ఓం నమో వెంకటేశాయ, ఈ సినిమాలన్నింటిలో కూడా ఆధ్యాత్మిక సంబంధించిన సినిమాల్లో కొంత వర్క్ అనమాట, కొంత విజువల్ ఎఫెక్ట్స్ సంబంధించిన వర్క్స్ అన్నీ నాతో చేయించేవారు సార్. సో ఆ వర్క్లన్నీ చేసేవాడిని అనమాట.